ఆసియా ఖండంలోనే పారిశ్రామిక వాడల్లో విజయవాడ ఆటోనగర్ అతిపెద్దది. ఇక్కడ కార్మికుల ప్రధాన జీవనాధారాల్లో లారీ బాడీ బిల్డింగ్ ఒకటి. తెదేపా హయాంలో బాడీ బిల్డింగ్ పనులు, కార్మికులతో ఆటోనగర్ కళకళలాడేది. ప్రస్తుతం వాహనాల ఉత్పత్తిలో వచ్చిన మార్పులు, వైకాపా ప్రభుత్వ విచ్చలవిడి పన్నుల మోతతో లారీల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ప్రభుత్వ చర్యల ఫలితంగా ఉపాధి అవకాశాలు లేక కుటుంబ పోషణకు అప్పులు చేయాల్సిన పరిస్థితి దాపరించిందని కార్మికులు వాపోతున్నారు. ప్రభుత్వం మారితేనే తమ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
జగన్ ప్రభుత్వ అనాలోచిత పన్నుల విధానంతో రాష్ట్రంలోని లారీల బాడీ బిల్డింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులు రోడ్డున పడ్డారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో లారీ యజమానులు, బాడీ బిల్డింగ్ కార్మికులకు 3 పువ్వులు 6 కాయలుగా ఉండేది. అలాంటిది జగన్ సర్కారు గద్దెనెక్కాక రోడ్డు, టోల్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్సుల పేరిట పన్నుల భారాన్ని భారీగా మోపారు. అమరావతి రాజధాని నిర్మాణం కూడా నిలిపేయడంతో పనులు లేక లారీ యజమానులు చతికిలపడ్డారు. ఫలితంగా 5 ఏళ్లలో చాలా మంది లారీలను అమ్ముకోవాల్సిన దుస్థితి తలెత్తింది. ఉన్నవి కూడా చిన్న చిన్న మరమ్మతులకు మినహా బాడీలు కట్టించుకోవడానికి రావడం లేదని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో గత్యంతరం లేక బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తోందని వాపోతున్నారు.
ప్రధాన కారణం అయితే నాకు తెలిసి అందుకైతే మరి 2014 నుంచి 2020 వరకు, 2019 వరకు పనులు ఉన్నాయంటే గవర్నమెంట్ లోపం అది. అమరావతి పనులు ఉంటే ఆటోమేటిక్గా 2 టిప్పర్లు ఉంటే 2 టిప్పర్ల పనికి మాకేదో పనులు వస్తాయి, పనులు చేసుకుంటాం. అమరావతి పనులు ట్రాన్స్పోర్ట్ లేదు, సిమెంట్ తోలుతారుగా, ఐరన్ తోలుతారుగా లారీలకి, వాటికి అక్కడ లేనిది ఏముంటుంది మన రాష్ట్రంలో. తెలంగాణ వెళ్ళి పని చేస్తున్నాం అంటే తెలంగాణలో బాగుండబట్టేగా BS6 భారీ శాపము అది మాకే కాదు, ఎలక్ట్రికల్కి మాకు అందరికీ దానికి సంబంధించిన కార్మికులు మొత్తానికి శాపం. గవర్నమెంట్ పెద్ద మనిషి చేసుకుని మాకు పనులు చేపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అలాంటి రెండోది ఏంటంటే ఎలక్షన్ అవుతాయి కదా, ఈసారి గవర్నమెంట్ మారుతుందని ఆశ.
కారణం ఏంటంటే ప్రభుత్వం ప్రాబ్లమా నాకు తెలియదు. బళ్ళు తగ్గిపోయినాయి, వ్యాపారం తగ్గిపోయింది. లారీ పని చేయించుకునే వాళ్ళకి మార్కెట్ లేదు. వాళ్ళకి మోటార్ ఫీల్డ్ వాళ్ళకి లారీ తిప్పాలంటే మార్కెట్ బాగుంటే పని చేపిస్తాడు. మా లారీకి డిఎస్ బిల్లు కట్టాలంటే నాకు మా వాళ్ళకి లారీ ఉంది, 22,000 కట్టాల్సి వచ్చింది డిఎస్ బిల్లు. ఒకటి ట్యాక్స్ ఒకటి ఎక్కువైపోయింది. 3 నెలలకు ట్యాక్స్ ఉంది కదా, 12,000 కడుతున్నారు. ట్యాక్స్ ఎక్కువైపోయింది, మోటార్ ఫీల్డ్ బాగోలేదు, దానివల్ల లారీలు తగ్గించేస్తారు.
గతంలో బాగానే ఉన్నాయండి, మామూలుగా పర్వాలా చేసుకుంటూ వచ్చేవాళ్ళు. BS6లు ట్యాక్సులు, బాగా ట్యాక్సులు, బళ్ళు కట్టాలంటే మేస్త్రులు శుభ్రంగా లేరు, మేస్త్రులు శుభ్రంగా లేకపోతే వర్కర్లు మేము లేము.
5 ఏళ్ల క్రితం వరకు విజయవాడ ఆటోనగర్ వేలాది మంది కార్మికులకు జీవనోపాధి కల్పించేది. లారీల బాడీల తయారీ ముమ్మరంగా జరిగేది. ఒక బాడీ తయారీకి సుమారు 35 మంది కార్మికులు పనిచేసేవారు. అందులో welding, electrical, wood working, ceiling, painting, tinkering, mechanic పనులు చేసేవారుంటారు. అయితే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాడీ బిల్డింగ్ యూనిట్లు మూతపడ్డంతో కార్మికులకు పూర్తిస్థాయి ఉపాధి కరువైంది. డీజిల్, టోల్గేట్ ఛార్జీలు అధికమవడంతో పొరుగు రాష్ట్రాల నుంచి బాడీలు కట్టించుకునేందుకు వచ్చే లారీలు తగ్గిపోయాయి. చిన్న చిన్న మరమ్మతులను వారికి సమీపంలోని బాడీ తయారీ కేంద్రాల వద్దనే చేయించుకుంటున్నారు. దీంతో ఉపాధి లేక వారంలో సగం రోజులు ఖాళీగా ఉండాల్సి వస్తోందని లారీ బాడీ బిల్డింగ్ యజమానులు, కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే వానరులు బాగుంటేనే మేస్త్రీలు, మేస్త్రీలు బాగుంటే వర్కరు. అలా ఇప్పుడు మా మేస్త్రి బాగున్నారు అనుకోండి, మేము బాగుంటాం. వానరు బాగుంటే మేస్త్రి బాగుంటాడు. జిఎస్టీలు కట్టాలి అంటారు, లేదంటే బ్రేకు ఎక్కువైంది అంటారు. దానివల్ల ఏంటంటే 10 బళ్ళు చేసేవాళ్ళు ఒక బండి 2 బళ్ళే తీస్తున్నారు. దానికనే జరిగింటే వర్కర్లు ఎక్కువైపోయారు, వానర్లు తక్కువైపోయారు. 365 రోజులు పని ఉంటే కోరుకుంటాం.
బాగా ఇబ్బందిగా ఉందండి. ఆటోనగర్లో పరిస్థితి బాగాలేదు. బాగా పనులు తగ్గిపోయినాయి. వారానికి 2 రోజులు చేస్తున్నాం పని, సరిగ్గా పనులు ఉండట్లేదు. కారణం అంటే మోటార్ బిల్ సరిగ్గా లేదు.
కరోనా తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ లారీ బాడీ కట్టే యూనిట్లు అధికంగా వెలిశాయి. దీంతో కార్మికుల సంఖ్య భారీగా పెరిగిపోయి యాజమాన్యుల సంఖ్య తగ్గిపోయింది. ఒకవైపు ఉపాధి లేక ఇప్పటికే ఆటోనగర్లోని కొన్ని లారీ బాడీ బిల్డింగ్ తయారీ కేంద్రాలు మూతపడగా మరికొన్ని మూతపడేందుకు సిద్ధంగా ఉన్నాయి.
విజయవాడ ఆటోనగర్లో సుమారు 1,00,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి వారమంతా పని లేక వారంలో 2-3 రోజులు మాత్రమే ఉపాధి ఉంటుంది. దీంతో కుటుంబ పోషణ తీవ్ర కష్టమవుతుందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేకపోవడంతో ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వారంలో సగం రోజులు పనిచేసుకుంటూ వచ్చే పరిస్థితి ఆ విజయవాడ ఆటోనగర్కు దాపురించిందని చెప్పి కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమకి ఉపాధి కల్పించే మార్గాన్ని చూపించాలని చెప్పి ఆటోనగర్లో పనిచేస్తున్న కార్మికులు కోరుతున్నారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.